Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. మన వ్యూవర్స్ చాలామంది Varahi నవరాత్రులు ఎలా చేస్తారు అని చెప్పి అడుగుతున్నారు. నేనైతే ఎప్పుడూ చేయలేదండి. ఒకవేళ చేసినా సరే ఇదే ఫస్ట్ టైం అవుతుంది. చెయ్యాలా లేదా అని కూడా నేను కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాను. సో నేనైతే డిసైడ్ చేసుకోలేదు ఇంకా. దీనికి మెయిన్ థింగ్ ఏంటంటే శుద్ధిగా చేయాలి అని అంటున్నారు. మైలు లేకపోతే పీరియడ్స్ ఇలాంటివి ఏది కూడా ఉండకూడదు అని చెప్పి అంటున్నారు. సో ఒక్కొక్కసారి ఏంటంటే మనం కలిపేసుకోవచ్చు, లేదంటే ఎవరన్నా మన బయట తెలిసిన వాళ్ళు అట్లాగా పొరపాటున వచ్చేసేయచ్చు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. సో అన్నిటికీ కూడా మీరు ప్రిపేర్ అయ్యి ఏదన్నా సరే ఒక స్టెప్ తీసుకోండి. Varahi devi చాలా చాలా పవర్ఫుల్ అని చెప్పి చాలా వింటూ ఉన్నాము. యా, అది నాకు తెలుసండి ఎంత పవర్ఫుల్ అనేది, ఎందుకంటే నేను కాశీలో ఎక్స్పీరియన్స్ చేశాను. అండ్ డెఫినెట్గా నేను ఇప్పుడు ఆ విషయం కూడా షేర్ చేస్తాను. సో దానికన్నా ముందు మనం ఫస్ట్ అసలు పూజ ఎలా చేసుకుందాం అనేది ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేసుకుందాము. సో ఒకవేళ నేను స్టార్ట్ చేస్తే కనుక నేను ఎలా చేస్తాను అంటే జస్ట్ లలిత సహస్రనామం చదువుకుంటాను. కొత్తగా ఏదైనా చెయ్యాలి అని అన్నా సరే నేను చేయలేనండి. నాకు నిజంగా చెప్పాలి అంటే నాకు నేర్చుకునే ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఫస్ట్ నుండి కూడా లలిత సహస్రనామం మీదే నేను ఆధారపడి ఉన్నాను. అదొక్కటే నేను చదువుకుంటాను, అదొక్కటే నేర్చుకున్నాను కూడా. ఇంకా నాకు అదొక్కటే బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. నిజంగా ఒక విధంగా చెప్పాలి అంటే దేనికి కూడా నేను ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా ఆ అమ్మవారి వైపే నా దృష్టి అంతా ఉండటానికి కారణం అదే అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఒక్కదాన్నే నమ్ముకున్నాను. ఇట్లా 10 వాటి మీద కాళ్ళేసేయటము అట్లా అసలు ఉండదన్నమాట నాకు. ఎందుకంటే మనకి అసలు యూట్యూబ్ వచ్చిన తర్వాత బోల్డ్ అన్ని వీడియోస్ అనమాట. ఈ పూజ చేసేయండి, ఆ పూజ చేసేయండి, మీకు కలిసి వస్తుంది, మీ ప్రాబ్లమ్స్ తీరుతాయి, ఇవన్నీ చెప్తున్నారు. దాన్ని నేను తప్పు పట్టట్లేదండి. ఇప్పుడు అందరూ అన్నీ చేసేయలేరు. మనకి లైక్ 365 డేస్ కూడా నిజంగా సరిపోవు అవన్నీ చేయాలి అని అంటే. నోములు వ్రతాలు చాలా రకాలు ఉంటాయండి. ఈవెన్ నవరాత్రులు కూడా అంతే. ఇప్పుడు నవరాత్రులు వచ్చేసరికి సంవత్సరంలో 4 నవరాత్రులు అట్లా వస్తున్నాయి మనకి. అండ్ అవే కాకుండా ఇంకా నోములు వ్రతాలు ఇవన్నీ చాలా ఉంటున్నాయి. ఓన్లీ పూజల మీదే కాన్సన్ట్రేట్ చేసే వాళ్ళైతే 24 అవర్స్ ఇంకా దాని మీద దృష్టి పెడతారు, ఇంకా అవే చేస్తూ ఉంటారు. వాళ్ళకి అసలు ఎటువంటి ఇబ్బంది ఉండదు, వాళ్ళు హ్యాపీగా చేసుకోగలరు. కానీ అందరం అలా ఉండలేము. ఇప్పుడు వాళ్ళని చూసి మనం కూడా అలాగే చెయ్యాలి అని బలవంతంగా చేసామనుకోండి, దాని మీద దృష్టి ఉండదు మనకి. అది చాలామంది మర్చిపోతున్నారు. ఆ మినిట్లో ఏంటంటే మనం అట్రాక్ట్ అవుతాము ఒక పూజను చూసో, ఒక నోముని వ్రతంని చూసి. సో నేను డైలీ చేసేస్తాయి వాళ్ళ నుండి, లేదంటే మన ప్రతి సంవత్సరము ఈ టైంకి నేను ఇన్ని రోజులు అని చెప్పి అనుకున్నాను కదా, సో ఇది కంటిన్యూ చేసేస్తాను నా లైఫ్ లాంగ్ అలా అనుకుంటారు. కానీ ఖచ్చితంగా ఒక పాయింట్లో బ్రేక్ పడిపోతుంది మనకి. అది ఎక్కడ అనేది మనకు కూడా అంత తెలియదు అనమాట.
సో ఏంటంటే ప్రతిదానికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా మన పెద్దవాళ్ళు ఏదైతే సజెస్ట్ చేస్తారో అవి చేసుకోవటం బెస్ట్. అండ్ Varahi నవరాత్రుల విషయానికి వస్తే అమ్మవారికి చక్కగా మనం ఆరాధించుకోవటం మంచిదండి. మనం ఏంటంటే ఒక పూజ ప్రక్రియలాగా చేసేది వేరు, ఆరాధించుకోవటం వేరు. ఆరాధించుకోవటము మన నిరంతరం ఇప్పుడు లోపల నామస్మరణ చేసుకోవటం అంటే అది ఆరాధించుకోవటమే కదా. సో ఈ 9 రోజులు కూడా చక్కగా ఏంటంటే ఈజియెస్ట్ థింగ్ నేను చేసేది లలితా సహస్రనామం చదువుకుంటాను నేను. సో ఓన్లీ లలితా సహస్రనామం ఒక్కటే మిమ్మల్ని చదవమని చెప్పి నేను అనట్లేదు. Varahi devi కి సంబంధించి మీరు ఏదైనా శ్లోకాలు స్తోత్రాలు అవి నేర్చుకుంటాను నాకు ఇష్టము అని అనుకుంటే yeah you can go ahead. And విగ్రహాలు అవన్నీ దయచేసి పెట్టుకోవద్దండి, ఎందుకంటే చాలా నిష్టగా ఉండాలి. అండ్ 1-2 రోజులు అలా పెట్టేసేసి అదెందుకో నాకు కరెక్ట్ కాదనిపిస్తుంది. తర్వాత ఏదో బీరువాల్లో పెట్టేశాము, మేము ఎవరికో ఇచ్చేసాము, ఎందుకు మనకి ప్రాబ్లమ్స్ అన్నీ అవసరం లేదు కదా. సో ఎందుకంటే ఉగ్రదేవతల గురించి నేను ఇప్పుడు ఒక విషయం చెప్తాను. ఆవిడ తీవ్ర దేవతలు ఉగ్రదేవతలు అంటే ఏదో తాంత్రికం కాదండి ఇక్కడ, అదేంటో కూడా నేను చెప్తాను. ఇప్పుడు మనకి శివుడు భైరవుడు అని చెప్పి డివైడ్ చేసి ఉంటారు. సేమ్ అట్లాగే Varahi devi కూడా అండి. ఇప్పుడు కాశీలో అసలు మెయిన్ ఆవిడ గ్రామదేవత అన్నమాట. అక్కడ కాశీలో తెల్లవారుజామున 4 నుంచి 6 వరకే Varahi devi గుడి తెరిచి ఉంచుతారు. మిగతా టైంలో క్లోజ్ ఉంటుంది. ఎందుకంటే అమ్మవారు రాత్రంతా కూడా నగర సంచారం చేస్తుందన్నమాట. ఆవిడ గ్రామదేవత కాబట్టి గ్రామాన్నంతా కూడా క్షేమంగా కాపాడుకుంటూ వస్తుంది. సేమ్ లైక్ విజయవాడలో కనకదుర్గమ్మ ఇదివరకు రాత్రులు ఎలాగ తిరిగేది అని చెప్పి చెప్పుకునేవారు. ఇప్పటికీ కాశీలో Varahi devi రాత్రిపూట నగర సంచారం చేస్తూ ఉంటుంది. సో రాత్రిపూట అయితే టెంపుల్ క్లోజ్ ఉంటుంది. మార్నింగ్ ఓన్లీ 4 to 6 వరకే మనల్ని అలౌ చేస్తారు దర్శనానికి. అది కూడా ఎలా ఉంటుందో చెప్తాను. ఇప్పుడు మనకేంటంటే 2 ఫ్లోర్స్ బిల్డింగ్ని ఊహించుకోండి. ఇప్పుడు కింద ఫ్లోర్ నుంచి పై ఫ్లోర్ ఒక మిడ్ వరకు, లేకపోతే పై ఫ్లోర్లో కొంచెం వరకు అంత హైట్ విగ్రహం అనమాట అమ్మవారిది. సో మనల్ని ఏంటంటే పైకి తీసుకువెళ్తారు. పై ఫ్లోర్లోంచి చిన్న విండోస్ ఒక 3 ఉంటాయి అన్నమాట. లైక్ ఇంత ఇంత స్పేసెస్ ఉంటాయి. ఆ స్పేసెస్ నుంచే మనము అమ్మవారిని చూడొచ్చు. రెండో మూడో ఉంటే గుర్తులేదు, ఓన్లీ ఆ స్పేస్ నుంచే చూడొచ్చు అనమాట. అంతేగాని మనం ఫుల్ అమ్మవారిని విగ్రహం ఇట్లాగా చూడలేము. ఎందుకంటే Varahi devi అవతారాల్లో కూడా ఇంకా చాలా డివైడ్ అయ్యి ఉన్నాయంట, అవి అన్నీ మనకు తెలీదు. సో ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఇప్పుడు బయట విగ్రహాలు అవన్నీ కనిపిస్తూ ఉన్నాయి కదా మనకి, మామూలుగా అమ్మవారు అభయహస్తంతో ఇంకా సమ్ వెపన్స్ అవన్నీ పట్టుకొని ఉంటుంది. మేబీ అవి శాంతరూపం అయి ఉండొచ్చు, నాకు తెలియదండి దాని గురించి, నేను అనుకుంటున్నాను. సో క్లారిఫై చేస్తున్నాను ఇక్కడ. అండ్ కాశీలో ఉన్నది మాత్రము అమ్మవారు చాలా ఉగ్రంగా ఉంటారు, అందుకనే మనల్ని ఎదురుగా వెళ్ళనివ్వరు అనమాట.
అట్లాగే ఇప్పుడు దుర్గాదేవికి 9 రోజులు 9 అవతారాలు ఎలా అయితే ఉంటాయో Varahi నవరాత్రుల్లో కూడా 9 రోజులు 9 అవతారాలు ఉంటాయని చెప్పి నేను రీసెంట్గా ఒక వీడియోలో విన్నాను. అయితే ఇప్పుడు ఆ 9 రోజులు 9 రకాల విగ్రహాలు మనం పెట్టుకోలేం కాబట్టి, ఫోటో are విగ్రహం ఏదైనా పెట్టుకోలేం కాబట్టి ఒక ఫోటో పెట్టుకొని చక్కగా చేసుకోమని చెప్తున్నారు. అందులో ఇప్పుడు ఏంటంటే ఉగ్రంగా ఉన్న రూపాలు కూడా వస్తాయి ఆ 9 రోజులు. 9 రోజుల్లో ఒక రోజు వస్తుంది. వాటిని ఆరాధించడం తప్ప తప్పు కాదా ఇవన్నీ పక్కన పెడితే మనము ఇప్పుడు ఆవిడని ఆవాహనం చేస్తాం. చేసిన తర్వాత సరైన పద్ధతిలో సరైన ప్రొసీజర్లో మనం చేయలేకపోతే ఎఫెక్ట్ మాత్రం ఖచ్చితంగా కొడుతుంది అని చెప్పి నేను అనుకుంటాను. డీటెయిల్డ్గా అమ్మవారి గురించి నిజంగా తెలియదండి. అండ్ అమ్మవారిని మాత్రము చక్కగా కరెక్ట్గా ఒక ప్రొసీజర్లో మనం పూజించినట్టయితే తప్పకుండా సక్సెస్ వస్తుంది అని చెప్పి నేను ఒక 2 ఇన్సిడెంట్స్లో నేను చూసి నేను అనలైజ్ చేసుకున్నాను అనమాట. ఎట్లా అంటే ఫస్ట్ థింగ్, ఇప్పుడు రాజమౌళి వాళ్ళ బ్యానర్ Varahi పేరు, మేబీ వాళ్ళు పూజ చేస్తారా లేదా అవన్నీ నాకు తెలీదు. ఖచ్చితంగా ఏమన్నా పూజలు అమ్మవారితో సంబంధం ఉండబట్టి ఆ పేరు పెట్టుకున్నారు కదా, సో అందుకని వాళ్ళకి చక్కగా అంత సక్సెస్ అయ్యారు లైఫ్లో అని అనిపించింది నాకు. సెకండ్ థింగ్ ఏంటంటే పవన్ కళ్యాణ్ తన యాత్ర పేరు Varahi యాత్ర అని పెట్టుకున్నారు. సో ఇట్లాగా వాళ్ళ సక్సెస్ని చూసిన తర్వాత నాకు అనిపించింది కరెక్ట్ పద్ధతుల్లో చేసుకుంటే ఏదైనా బాగుంటుంది అని. హాఫ్ నాలెడ్జ్తో చేసేవి మాత్రం ఏది కూడా సక్సెస్ అవ్వదండి. అవి బెడిసి కొడతాయా లేదా అనేది మనం పక్కన పెడితే, ఇలా నేను భయపడుతున్నాను అని అనుకోవద్దు మీరు. జస్ట్ నాకేంటంటే నా వ్యూ నేను షేర్ చేస్తున్నా, అది కూడా మన సబ్స్క్రైబర్స్ అడిగారు కాబట్టి. అండ్ ఎవరికైనా సరే చేసుకోవాలి అని అనిపిస్తే మాత్రము చక్కగా లలిత అమ్మవారి ఫోటో చిన్నదైనా సరే తెచ్చుకొని పెట్టుకొని లలిత సహస్రనామం చదువుకొని పూజ చేసుకోండి. Varahi devi శ్లోకాలు చదువుకోవాలని అనుకుంటే కూడా లలిత అమ్మవారి ఫోటో ముందే చదువుకోండి. ఎందుకంటే లలిత అమ్మవారి సర్వ సైన్యాధ్యక్షురాలు Varahi devi. దసరా అప్పుడు నవరాత్రులు 9 రోజుల్లో కూడా నేను స్టోరీస్ చెప్పాను కదా, సో వాటిల్లో నేను కొన్ని మెన్షన్ చేశాను. ఇప్పుడు కాళికా అమ్మవారు రక్తబీజుడిని సంహరించడానికి చూస్తూ ఉంటుంది. సో ఆ టైంలోనే Varahi devi సర్వ సైన్యాధ్యక్షురాలుగా రథాలు వేసుకొని వెళ్తారనమాట అందరూ కలిసి, గేయచక్ర రథం, గిరిచక్ర రథము అలా అని చెప్పి. సో ఇప్పుడు ఏంటంటే అమ్మవారితోనే, లలిత అమ్మవారితోనే వీళ్ళందరూ ఉంటారు కాబట్టి లలిత అమ్మవారిని పూజిస్తే వాళ్ళందరినీ పూజించినట్టే మనము. ఇప్పుడు చూడండి, నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక స్కూల్ ఉందండి, టీచర్స్ అందరూ ఉంటారు, అందులో రకరకాల టీచర్స్ ఉంటారు కదా. సో వాళ్ళందరినీ రిప్రజెంట్ చేస్తా ప్రిన్సిపల్ ఏదన్నా ఇంపార్టెంట్ ఈవెంట్ కానీ లేదంటే ఒకటి స్కూల్ తరఫున రిప్రజెంట్ చేయడానికి వెళ్తారు కదా. సో సేమ్ అట్లాగే అనమాట. ఇక్కడ మెయిన్ ఏంటంటే ప్రిన్సిపల్ లలిత అమ్మవారు.
వీళ్ళ స్టాఫ్ అంతా కూడా టీచర్స్ ఇంకా ఉంటారు కదా అక్కడ కోఆర్డినేటర్స్ అన్నీ అట్లాగా. సో ఏంటంటే ఇప్పుడు అక్కడ ఇప్పుడు టీచర్స్ అందరినీ చక్కగా మనం మర్యాద చేసినా సరే ప్రిన్సిపల్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఏదైనా మాట్లాడాలని అంటే ప్రిన్సిపల్ తోటి మాట్లాడేస్తారు. ప్రిన్సిపల్ వచ్చి చక్కగా వీళ్ళందరికీ చెప్తారు కదా స్టాఫ్ అందరికీ. సేమ్ అట్లాగే అండి, that is how it works అనమాట. మనం ఏంటంటే కొంచెం లాజికల్గా ఆలోచిస్తే మనకి ఈజీగా తెలుస్తుంది. అసలు భయం లేకుండా ఏ పూజ అయినా మనం చేసుకోగలుగుతాము.
Varahi devi లలిత అమ్మవారు సృష్టించిన ఒక శక్తి. గుప్త నవరాత్రుల్లో ఆ శక్తిని ఆరాధిస్తూ ఉంటారు కదా. ఆ ప్రత్యేకమైన శక్తిని ఆరాధించేది చాలా వరకు ఏంటంటే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు అని చెప్పి నేను విన్నాను. అండ్ అట్లాగే శ్రీ విద్యోపాసకులు కూడా ఆరాధిస్తూ ఉంటారు. వాళ్ళంతా కూడా ఒక క్రమ పద్ధతిలో ఒక ఉపాసన దీక్ష లాగా చేస్తూ ఉంటారు కదా. ప్రత్యేకమైన దీక్ష తీసుకోవట్లేదు, అలాగే శ్రీ విద్య ఉపాసకులు కూడా కాదు కదా మనము. సో చక్కగా శక్తిని ఆరాధించుకోవాలి అని అంటే లలిత అమ్మవారిని ఆరాధించవచ్చు. ఎందుకంటే ఆ శక్తిని సృష్టించింది లలిత అమ్మవారే కదా.
అనవసరంగా భయాలు పెట్టుకోవద్దు, హ్యాపీగా చేసుకోండి. చేసుకోవాలి అనుకునేవారు విగ్రహాలు మాత్రం పెట్టుకోవద్దండి. ఒకవేళ పెట్టుకోవాలి అని అనిపిస్తే మాత్రము అది ఎట్ your own risk మీరు పెట్టుకోవచ్చు. ఎందుకంటే అది నేనైతే సజెస్ట్ చేయను. ఒకవేళ చక్కగా కొనుక్కోవచ్చు అని అనుకుంటే నేను ఈ పాటికి కొనుక్కునేదాన్ని. నేను కొన్ని కొన్ని కొనుక్కోలేదండి. ఇంకొకటి కూడా చెప్తాను. పరిటాలలో కాళికా అమ్మవారి విగ్రహము పెద్దది ఒకటి ఉంటుందన్నమాట. సో ఆ ఆశ్రమం అదంతా కూడా మేము బాగా వెళ్తూ ఉంటాము. అయితే అమ్మవారు అంటే అసలు ఇంకా మా కులదైవం అనమాట. అయినా సరే మేము అమ్మవారి ఫోటో అసలు పెట్టుకోలేదు ఇంట్లో. ఎందుకంటే మా మమ్మీ వాళ్ళు ఆవిడ ఉగ్రరూపం అని చెప్పేసేసి వద్దు అని చెప్పని అన్నారు. అందుకని చెప్పి మాకు కాళికా అమ్మవారి ఫోటో కూడా ఆ టైంలో ఎలౌ చేయలేదన్నమాట అమ్మవాళ్ళు. అంటే నేను యూఎస్ వెళ్ళేటప్పుడు తీసుకెళ్తానమ్మా అమ్మవారి ఫోటో అని అంటే వద్దమ్మా అని చెప్పని అంది. సో అట్లాగే అది ఇంకా అది అలవాటు అయిపోయింది మాకు. చక్కగా లలితాదేవి ఫోటో అది ఇచ్చారు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, ఆ ఫొటోస్ అన్నీ చక్కగా తీసుకెళ్ళాను నేను, వెంకటేశ్వర స్వామి ఫోటో అలాంటివన్నీ. అందుకనే నాకేంటంటే అట్లా మా మమ్మీ అలా ట్రైన్ చేసేసింది కాబట్టి నా మైండ్ని, వద్దమ్మా కాళికా అమ్మవారి ఫోటో ఉగ్రదేవత కదా అని చెప్పి అన్నది కాబట్టి నేను ఇప్పుడు Varahi devi కి సంబంధించి విగ్రహం కానీ, ఈ దీపాలు ఉంటాయి కదా కామాక్షి దీపాలు లాగా Varahi దీపాలు కూడా వస్తున్నాయంట, అవి కానీ లేదా ఫొటోస్ ఇవన్నీ ఏవి కూడా నేను తీసుకోలేదు. అవి ఏంటంటే ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అచ్చంగా ఇప్పుడు దీక్ష తీసుకొని శ్రీ విద్య తీసుకొని చేసుకునేవారైతే ఇప్పుడు అమ్మవారితో పాటే, ఇప్పుడు లలిత అమ్మవారితో పాటే Varahi devi ని కూడా చేసుకోవచ్చు, పూజలు చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ దేన్ని తప్పు పట్టట్లేదండి. అమ్మవారు మనకు చెడు చేస్తుందని మాత్రం నేను చెప్పట్లేదు. జాగ్రత్తగా ఉండాలి. అన్ని జాగ్రత్తలు పాటించే ఇది మన దగ్గర ఉందా? ఖచ్చితంగా ఉండదండి అందరి దగ్గర. ఎందుకంటే పిల్లలే స్కూల్కి పంపించుకోవాలి, ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఊరికే అట్లాగా అన్ని కలిపేసుకొని తిరిగేస్తూ ఉంటారు. మన పీరియడ్స్లో ఉంటాం, ఒక్కొక్కసారి పీరియడ్స్ని కలిపేసుకొని తిరిగేస్తూ ఉంటాము. బయట నుంచి ఫ్రెండ్స్ వస్తారు, లేకపోతే మేడ్ వస్తూ ఉంటుంది. ఇంట్లో ఆడపిల్లలు ఎక్కువ మంది ఉండేవాళ్ళు ఉంటారు. సో 9 డేస్ అయితే నాకు తెలిసి పాసిబుల్ కాదు. సో ఒకటి ఏదన్నా ఒక పని చేసే ముందు చక్కగా ఆలోచించి చేద్దాము. ఒకవేళ చేసుకోవాలి అని అనుకునేవారు ఫోటో పెట్టుకొని, లలిత అమ్మవారి ఫోటో పెట్టుకొని లలిత సహస్రనామం చదువుకోండి. లేదంటే కనుక Varahi devi కి సంబంధించి శ్లోకాలు అవి చదువుకోండి. అండ్ నేను ఇంకొకటి కూడా విన్నా అండి, Varahi devi కి చేయాలి అని అంటే లైక్ 7 o'clock తర్వాత, నైట్ 7 o'clock తర్వాత చేయాలి, సాయంత్రం కూడా పనికిరాదు అని అంటారు. 7 o'clock తర్వాత అంటే నిజంగా చాలా బిజీ అయిపోతాము. ఒక పక్కన మా హస్బెండ్కి ఏమో ఏ టైంలో మీటింగ్ అవుతుందో తెలీదు, తను డిన్నర్కి వచ్చేస్తా అంటారు. అండ్ సిద్ధుని పికప్లు డ్రాప్లు ఇవన్నీ ఉంటాయి. అండ్ వాడిని చదివించుకోవాలి, నేను నెక్స్ట్ డేకి ప్రిపేర్ చేసుకోవాలి. నా యూట్యూబ్ సంగతి పక్కన పెడితే నాకు మామూలుగా ఇంట్లో పని ఉంటుంది కదా, అవన్నీ చేసుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే 7 తర్వాత చేయటము అంటే నిజంగా నాకు అవ్వదు. మేబీ నేను ఏదైనా ఖాళీగా ఉన్నాను అంటే ఒక 4 నుంచి 6 వరకు, లేదా 5 to 7 ఇంకా ఆ టైంలోనే ఖాళీగా ఉంటాను. అది కూడా సిద్ధు గేమ్కి వెళ్తాడు కాబట్టి. అందుకని నేనైతే ఇంకా అనుకోలేదు అసలు చెయ్యాలి అని. ఒకవేళ చేస్తే మాత్రము ఈవినింగ్ 6 కల్లా ఇంకా అంతా నువ్వే అమ్మా అని చెప్పి ఒకటే నమస్కారం పెట్టేసేసి అట్లీస్ట్ 6:30కి అట్లాగా లలితా సహస్రనామం ఒక్కటే చదువుకుందాము అని అనుకుంటున్నా. అది కూడా ఎందుకంటే చాలామంది మీరు చేస్తున్నారా మీరు చేస్తున్నారా అని అడిగేసరికి నాకు చదవాలనిపిస్తుంది అనమాట. ఈ 9 రోజులు లలితా సహస్రనామం చదువుకుంటే బాగుంటుంది అని అనిపించింది. లాస్ట్ ఇయర్ వరకు అయితే నేను అసలు చేయలేదండి, నేను ఆలోచించలేదు కూడా దీని గురించి. అండ్ ఇంకొకటి కూడా, లాస్ట్ టైము లలితా నవరాత్రులు చేద్దామని చెప్పి ఫస్ట్ టైం స్టార్ట్ చేశాను. నాకు ఓన్లీ 6 డేసే కుదిరింది. ఆ 3 డేస్ కూడా తర్వాత పోయిందనమాట. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది, దాన్ని కాంపెన్సేట్ చేయలేకపోయాను. ఇంకా తర్వాత కూడా నేను సమ్మర్ వచ్చేసింది కదా, ఇంకా 3 డేస్ చదవలేదు అని చెప్పి మధ్యలో ఒక రోజు 2 రోజులు అట్లా లలిత సహస్రనామం చదువుకున్నా. కానీ ఇంకా నాకైతే ఎందుకో ఆ ఫుల్ఫిల్మెంట్ లేదా, సరిగ్గా చేయలేదు, సరిగ్గా ఫుల్ఫిల్ చేయలేకపోయాను అనేది అనిపించింది అనమాట. ప్రస్తుతం అయితే ఇంకా నాకు ఎటువంటి ఆటంకాలు లేవు, 9 డేస్ కూడా నాకు ప్రాబ్లం లేదు. కానీ చెయ్యాలా లేదా అనేది ఒక చిన్న భయం. అండ్ మా ఇన్లాస్ కూడా వస్తున్నారు, ఒకవేళ వచ్చినా సరే వాళ్ళు నేను ఇలా చదువుకుంటున్నా నన్ను ఏం అనరు. చూడాలి ఇంకా ఎట్లా ఉంటుంది అనేది. సాయంత్రం చక్కగా చేసుకోవాలి అని అనుకునేవారు దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసుకోండి, పండు నైవేద్యంగా అయినా పెట్టి చేసుకోవచ్చు, లేకపోతే బెల్లం ముక్క పెట్టండి. బెల్లం ముక్క శ్రేష్టం అన్నిటికన్నా కూడా.
చక్కగా అది పెట్టచ్చు. తర్వాత తలస్నానాలు ఇవన్నీ దయచేసి నన్ను మళ్ళీ కామెంట్ సెక్షన్లో అడగొద్దండి. ఇది చాలా మంది చెప్తా ఉన్నారు అసలు అవసరం లేదు అని, బట్ స్టిల్ మనకి భయం అనమాట, చెయ్యాలా వద్దా చెయ్యాలా వద్దా అని చెప్పి. తలస్నానాలు అసలు అవసరం లేదండి, అది ఫస్ట్ డే చేస్తాము. అండ్ భూశయనాలు ఇవన్నీ కూడా ఏంటంటే మన హెల్త్ని బట్టి మనం చేసుకోవచ్చు. ఏదైనా సరే హెల్త్ సహకరించినంత వరకు ఎంతైనా సరే మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమో ఒకరోజు కింద పడుకుంటాము, నెక్స్ట్ డే పడుకోలేకపోవచ్చు. సో ఏంటంటే క్లీన్ బెడ్షీట్స్ ఉండేటట్టు చూసుకోండి. ఇంకా వేరే మిగతావన్నీ కూడా ఒక్కసారి మీరే ఆలోచించుకోండి, నాకు ఏది కుదురుతుంది నాకు ఏది కుదరదు. ఒకవేళ రోజు తలస్నానం చేయాలి అని అనుకుంటే మీకు హెల్త్ సహకరిస్తే చేయండి, హెల్త్ సహకరించట్లేదు నేను చేయలేను అని అంటే జస్ట్ ఫస్ట్ డే పూజ చేసుకుంటాం కదా ఆ రోజు చేయండి. ఇంట్లో వాళ్ళకి ఏదైనా నాన్ వెజ్ కుక్ చేయాల్సి వస్తే ఇంకా అది కుక్ చేసిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ తలస్నానం చేసి పూజ చేసుకోండి. సో అట్లా అలా బ్యాలెన్స్ చేసుకుంటా ఉంటే బాగుంటుంది కదా. నిత్య పూజకైతే అసలు ఇట్లా తలస్నానాలు ఇవన్నీ పట్టింపులు ఉండవు. ఇప్పుడు నవరాత్రులు కాబట్టి నేను చెప్తున్నాను అనమాట, నాన్ వెజ్ తిన్నా సరే లేదా భార్యాభర్తలు కలిసినా తర్వాత రోజు తలస్నానం చేసి చక్కగా మీ పూజలు అవి చేసుకోండి. నేనైతే అసలు సెపరేట్ పీఠం అవన్నీ ఏం పెట్టనండి. జస్ట్ ఏంటంటే వినాయక చవితికి లేదా కృష్ణాష్టమికి అట్లాగా ఇక్కడ మన సెటప్ అంతా డిఫరెంట్ ఉంటుంది కదా. ఇప్పుడు కృష్ణాష్టమి కంటే నా దగ్గర కృష్ణుడి విగ్రహం ఉంటుంది, సో అది పెట్టుకోవడానికని నేను ఇలా సెపరేట్గా పెడతాను. అది పీఠం కూడా కాదు, జస్ట్ ఒక సెటప్ లాగా. సో ఇప్పుడు ఏంటంటే మనం పీఠం పెట్టేది వేరు, ఊరికే డెకార్ చేసుకొని ఒక పక్కన పెట్టుకొని చేసుకునేది వేరు. పీఠం పెట్టుకోవడం అంటే ఏంటంటే ప్రాణ ప్రతిష్ఠ చేసినట్టు అనమాట. సో 9 రోజులు కూడా కదలకుండా కదిలించకుండా అక్కడే ఉంచాలి. అండ్ పొద్దున సాయంత్రం నైవేద్యాలు పెట్టుకోవాలి. ఇంకొకటి కూడా అండి, ఇప్పుడు ఏదైనా చేయాలి అని అనిపించినప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు సలహా తీసుకుంటాం కదా మనము. సో అట్లాగే ఇద్దరు ముగ్గురు వీడియోస్ చూడండి, వాళ్ళ పూజా ప్రొసీజర్స్ అవన్నీ ఎవరివి ఈజీగా ఉన్నాయి అండ్ ఎవరివి మనం చేయగలము, మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు అండ్ డౌట్ ఉండదు అని అనుకుంటాము, వాళ్ళది చక్కగా మనం ఫాలో అవ్వచ్చు. ఒకవేళ నవరాత్రులు చేస్తే నేను ఎలా చేస్తాను అనేది ఒక సింపుల్గా చెప్పేస్తాను. సాయంత్రం పూట 6 నుంచి 7 మధ్యలో లలితా సహస్రనామం చదువుకుందాం అనుకుంటున్నాను. అండ్ నేనైతే పీఠం పెట్టుకోవటం లేదు, బెల్లం కానీ ఒక ఫ్రూట్ కానీ నైవేద్యంగా పెడతాను. తలస్నానం వచ్చేసరికి ఇప్పుడు నవరాత్రి ఫస్ట్ రోజు చేస్తాను, తర్వాత చేయాల్సి వస్తే చేస్తాను, లేదంటే కనుక వదిలేస్తా. అండ్ ఇంకొకటి ఏంటంటే అండి, ఇప్పుడు మనం నాన్ వెజ్ ఏదైనా టచ్ చేస్తాం కదా, ఇప్పుడు సపోజ్ మార్నింగ్ టచ్ చేశాను అనుకోండి, ఈవినింగ్ పూజకి అది అడ్డొస్తుంది కాబట్టి నేను సాయంత్రం మళ్ళీ తలస్నానం చేసి నేను పూజ చేద్దామని అనుకుంటున్నాను.
ఎందుకంటే నవరాత్రి కాబట్టి నిత్య పూజకైతే ఇది వర్తించదు. అండ్ దీపం వచ్చేసరికి మామూలుగా నిత్య దీపారాధన అలా ఎలా చేస్తామో అలా పంచోపచారాలు చేసుకొని దీపారాధన చేస్తాము. దీపం నేను కామాక్షి దీపం ఒక్కటే పెట్టుకుంటాను, ఇంకా వేరే ఏది పెట్టట్లేదు. సో అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకుంటా పూజ. ఇంకా అంతకన్నా కూడా కాంప్లికేటెడ్గా చేసే ఓపిక నా దగ్గర లేదు. నేను చెయ్యను కూడా అసలు అట్లా, మీకు అందరికీ తెలుసు కదా.
ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్దాము. వ్లాగ్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇప్పటి వరకు కూడా కొంచెం బోర్ ఫీల్ అయితే సారీ అండి. రాత్రిపూటే రాగి గ్లాస్ని ఫిల్ చేసేసి కిచెన్ కౌంటర్ మీద ఉంచేస్తున్నాను. మార్నింగ్ లేవగానే బ్రష్ చేసేసుకొని తాగుతున్నాను. ఇలా రాగి గ్లాస్లో వాటర్ తాగటం వలన వాటర్ అయితే ఫుల్లీ ఆల్కలైన్ అవుతాయి. ఆ వాటర్ మన బాడీకి చాలా చాలా మంచిది. పాల ప్యాకెట్స్ యూజ్ చేసినప్పుడు ఎక్కువగా Milk cooker యూజ్ చేస్తూ ఉంటా. ఎందుకంటే పాల ప్యాకెట్స్లో ఒక్కొక్కసారి ఫ్యాట్ పర్సంటేజ్ అనేది తక్కువ ఉన్నవి మనం తీసుకున్నాం అనుకోండి, అవి కాచిన తర్వాత పైన మీగడ కడుతుంది కదా, అందులోంచి ఎక్కువ బటర్ అయితే రాదు. సో దానివల్ల పెద్ద యూజ్ లేదు నాకు. కానీ పాలబ్బాయి పోసిన పాలల్లో ఫుల్ ఫ్యాట్ ఉంటుంది కదా, సో గిన్నెలో కాచినప్పుడు చక్కగా మీగడ తెట్లా కట్టేస్తుంది, దాన్ని సెపరేట్ చేసేదాన్ని. ఇప్పుడు వరకు కూడా ఆ పాల కుక్కర్ వలన ఆ మీగడ కట్టదేమో అని చెప్పి అనుకుంటూ ఉండేదాన్ని అనమాట. అయితే ఒక ఎక్స్పెరిమెంట్ చేశాను. ఈ మధ్య బాగా పాలు పొంగుతూ ఉన్నాయి, విసుకొచ్చేసి పాల కుక్కర్ తీసాను మళ్ళీ. ఎప్పుడూ కూడా పాల కుక్కర్ మీద లిడ్ పెట్టేసేసి బాయిల్ చేస్తూ ఉండేదాన్ని. అందువల్ల ఏంటంటే మీగడ కట్టి కట్టినట్టుగా పల్చగా అట్లా ఉండేది. ఇప్పుడైతే పాల కుక్కర్లో చక్కగా విజిల్స్ వచ్చేసిన తర్వాత నేను కొంతసేపు మూత తీసి పక్కన పెట్టేస్తున్నాను. చక్కగా పైన అయితే మీగడ కడుతుంది అనమాట. మామూలుగా ఇంకా ఒక 2-3 టైమ్స్ అట్లా బాయిల్ చేస్తాను డేలో. సో నాకైతే కావాల్సినంత మీగడ వస్తుంది. ఎవరైనా సరే స్టవ్ హీట్గా ఉండాలి అని అనుకునేవారు ఫస్ట్ పర్చేస్ చేయాల్సింది మాత్రం పాల కుక్కర్ అండి. నిజంగా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. పాల కుక్కర్లో పాలు అసలు పొంగవండి. ఫస్ట్ మనము కొద్దిగా వాటర్ పోసాం కదా, అడిక్వేట్ అమౌంట్ ఆఫ్ వాటర్ ఉంటే గనక చక్కగా మనం ఒక 2-3 టైమ్స్ అట్లా బాయిల్ చేసినా సరే ఆ వాటర్ సరిపోతాయి. వాటర్ తగ్గిపోయినప్పుడు కానీ లేదా అసలు వాటర్ కంప్లీట్గా ఇవాపరేట్ అయిపోతే అప్పుడు మనము ఆ పాల కుక్కర్ ఇంకా హీట్ చేస్తుంటే పాలు పొంగే ఛాన్సెస్ ఉంటాయి. లంచ్కి ఏమో ఇవాళ పప్పుచారు చేస్తున్నాను. సిద్ధు లంచ్ బాక్స్లోకి అండ్ మా లంచ్కి రెండు కూడా పప్పుచారే, సింపుల్గా అయిపోతుంది. ఇవాళ ఒక ఇంపార్టెంట్ విషయం షేర్ చేద్దామని అనుకుంటున్నాను. బెల్లీ ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది, అసలు తగ్గట్లేదు అని అనుకునేవారు ఒకటి గమనించుకోవాలి, మేబీ ఈస్ట్రోజన్ లెవెల్స్ ఎక్కువ ఉండొచ్చు. సో ఒక ఎక్స్పెరిమెంట్గా ఏంటంటే రెగ్యులర్గా క్యారెట్ జ్యూస్ తీసుకుంటా ఉంటే గ్రాడ్యువల్గా బెల్లీ ఫ్యాట్ రెడ్యూస్ అవ్వచ్చు. లేదంటే టెస్ట్ కూడా చేయించుకోవచ్చు. సో that మనకి ఆ లెవెల్స్ ఎట్లా ఉన్నాయనేది తెలుస్తుంది. క్యారెట్ జ్యూస్ ఎక్కువగా కన్జ్యూమ్ చేయటం వలన ఈస్ట్రోజన్ లెవెల్స్ అనేవి బ్యాలెన్స్ అవుతాయంట. ప్లెయిన్ క్యారెట్ జ్యూస్ తాగటం వలన మనకి ఆ ఈస్ట్రోజన్ లెవెల్స్ అనేవి బ్యాలెన్స్ అవుతాయి అని చెప్పి నేను ఒక వీడియోలో విన్నాను. సో అది జస్ట్ షేర్ చేద్దామని అనుకుంటున్నా. ప్రతిరోజు పెరుగు మీద మీగడ తీసి ఒక డబ్బాలో స్టోర్ చేస్తూ ఉంటాను. సో అది ఇవాళ బటర్ చేసేసాను అనమాట. ఆ బటర్ వచ్చేసరికి గ్లాస్ బాటిల్స్లో స్టోర్ చేశాను. సో ఫస్ట్ టైం అనమాట ఇలా చేయడము. అది ఎందుకు అంటే ఇప్పుడు నేను LG side by side door refrigerator తీసుకున్నాను కదా, సో దాంట్లో వాళ్ళు ఆల్రెడీ చెప్పారు స్టీల్ యూటెన్సిల్స్ ఏవి పెట్టద్దు ఫ్రీజర్ సెక్షన్లో అని, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అందుకనే ఫస్ట్ నేను ఫ్రీజర్ సెక్షన్ కోసం అని చెప్పి కొన్ని బాటిల్స్ ఆర్డర్ చేసుకున్నాను. ఆల్రెడీ కొన్ని ఉన్నవి నేను యూస్ చేసేస్తున్నాను. సో డైలీ వీడియోస్లో చూపిస్తున్నా కదా. అయితే ఇవాళ నేను పర్చేస్ చేసిన బాటిల్స్లో బటర్ స్టోర్ చేసి ఫ్రీజర్లో పెడుతున్నా. సో 2 డేస్ తర్వాత ఎట్లా ఉంటుంది అనేది నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇది యాక్చువల్లీ మండే షూట్ చేశాను. సో ఇవాళ ఇప్పుడు మీరు చూస్తుంది వెన్స్డే కదా. ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాయి. సో బయట పెట్టిన తర్వాత ఎట్లా ఉంటుంది అనేది కూడా నేను తర్వాత వీడియోస్లో తప్పకుండా షేర్ చేస్తాను. బాటిల్స్ ఏమైనా డ్యామేజ్ అయ్యాయా, నాకేమైనా ప్రాబ్లం వచ్చిందా ఇలా ఫ్రీజ్ చేయటం వలన అని. అండ్ క్వాలిటీ ఆఫ్ బాటిల్స్ కూడా వేరీ అవుతుందండి. ఏ బాటిల్స్ అంటే ఆ బాటిల్స్ కూడా మనం ఫ్రీజర్లో పెట్టకూడదు. ఫ్రిడ్జ్లో అయితే ఏవైనా పెట్టేసుకోవచ్చు.
సో దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.